ఫోర్త్ ఎస్టేట్ న్యూస్ వార్తలకి స్వాగతం అరసవల్లి కాజీపేట గ్రామాలలో ఏప్రిల్ నెలలో జరగనున్న ప్రధాన పండుగలకు సంబంధించిన అంకురార్పణ కార్యక్రమం మంగళవారం అంగరంగ వైభవంగా జరిగింది గ్రామస్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో కార్యక్రమాన్ని నిర్వహించారు పండుగల సందర్భంగా నిర్వహించే మోరట్లకు నాందిగా సాంప్రదాయం ప్రకారం వృక్షానికి బొట్టు పెట్టి మోరట్లు వేయడం జరిగింది అనంతరం గ్రామస్తులందరూ తలపైన మోరట్లు ధరించి భక్తి పారవశ్యంతో అమ్మవారిని దర్శించుకున్నారు ఈ ఆధ్యాత్మిక ఘట్టం గ్రామం అంతా పండుగ వాతావరణాన్ని తీసుకువచ్చింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ మాట్లాడుతూ ఈ కార్యక్రమం మన సనాతన ధర్మాన్ని కాపాడే సాంప్రదాయమని అన్నారు ఆరు వేల మంది మహిళలు ఘటాలతో వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం శుభ సూచకమని పండుగకు ఇంకా మూడు నెలల సమయం ఉంది అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తాం పండుగను విజయవంతం చేసేందుకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు ప్రభుత్వం తరఫున అన్ని ఏర్పాట్లు చేస్తామని హామీ ఇచ్చారు గ్రామస్తుల ఆహ్వానం మేరకు ఎమ్మెల్యే శంకర్ కూడా అమ్మవారిని దర్శించుకుని మొక్కలు చెల్లించుకున్నారు ఈ సందర్భంగా భక్తులకు మహిళలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా గ్రామ పెద్దలు ఏర్పాట్లను పర్యవేక్షించారు ఈ కార్యక్రమంలో సీనియర్ న్యాయవాది డి పార్ద డి పార్దనారావు ఉత్సవ కమిటీ ఉత్సవ నిర్వహణ కమిటీ సభ్యులు పాల్గొన్నారు వచ్చే శ్రీ అసిరుతల్లి అమ్మవారి పండుగ అరసవల్లి కాజీపేట గ్రామాల్లో ప్రతి ఒక్కరంగ సినిమాను పండుగ జరుపుకోవడం ఇక్కడ సాంప్రదాయం ఏదైతే మన సనాతన ధర్మం సంస్కృతి సాంప్రదాయాలను చేయడాని కోసం ఈ కార్యక్రమాలు అమ్మూ కూడా పూజించుకోవడం అమ్మవారికి దాంట్లో భాగంగా ఈరోజు ఈ రోజు అంకురార్పులు చెట్టుకి ఈ రోజు పొట్టి పెట్టి ఈ రోజు ప్రారంభం జరిగింది రేపు ఏప్రిల్ లో ఈ పండగ మహోత్సవం జరుగుతుంది కనుక ఈ కార్యక్రమాన్ని ఏర్పాట్లు చేశాం ఎత్తున ఘటాలతో దాదాపు ఆరు వేల మంది బైద్యులకు మహిళలు వచ్చి పోరాటం చూసుకుంటూ దర్శించుకున్నారు తప్పకుండా మిగతా ఈ రెండు మూడు నెలల్లో కూడా ఇంకా కావలసిన సదుపాయాలన్నీ కూడా ప్రభుత్వం తరఫున మేము ఏర్పాటు చేసి ఎటువంటి పార్టీలు కానీ ఏ ఎటువంటి అవాంఛనీయ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పూర్తి బాధ్యత మేము ప్రభుత్వం తరఫున చేస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ మరొకసారి ఈ పండగ మహోత్సవం సందర్భంగా ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా నేను పూర్తి శుభాకాంక్షల్లో అభిమానులు తెలియజేసుకుంటూ నమస్కారం